న్యూస్ తెలంగాణ దేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం రాజ్యాంగాన్ని రక్షించడం కోసం ప్రజలు పోరాటం చేయవలసిన పరిస్థితులు నెలకొన్నాయని జేఏసీ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో తెలంగాణ జేఏసీ ఆధ్వర్యంలో రాజ్యాంగ పరిరక్షణ చైతన్య ర్యాలీ నిర్వహించారు పదేళ్ల కాలంలో ప్రధాని మోడీ ప్రభుత్వ వైఫల్యాలను ఫ్లెక్సీపై ప్రదర్శిస్తూ నిరసన వ్యక్తం చేశారు స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతిపత్రం సమర్పించారు కేంద్రంలోని బిజెపి ప్రభుత్వ విధానాలతో భారత రాజ్యాంగానికి ప్రమాదం పొంచి ఉందని ఈ సందర్భంగా జేఏసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగానికి ప్రత్యామ్నాయంగా ఆర్ఎస్ఎస్ విధానాలను దేశంలో అమలులోకి తీసుకువచ్చేందుకు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కుట్రలు పన్నుతోందని ఆరోపించారు మత ప్రాతిపదికన రాజరిక పాలన కొనసాగించుటకు మతాన్ని ముందుకు తీసుకువస్తున్నారన్నారు ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని రక్షించేందుకు ప్రజలు వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో బిజెపిని ఓడించాలని పిలుపునిచ్చారు

பிजेपीக்கு தப்புதா நாமுக்கு தப்புதா పదేళ్ళ బిజెపి కేంద్ర ప్రభుత్వ వైఫల్యాల లోపల మర్చిపో కొన్ని బ్యానర్ పైన ప్రజానికానికి తెలియజేయడం జరిగింది అనేక రంగాల లోపల ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది ఇప్పుడు ఈ పరిస్థితుల లోపల క్లిష్ట పరిస్థితుల లోపల భారతదేశ రాజ్యాంగానికి ప్రమాదం అదే అదేవిధంగా భారత ప్రజాస్వామ్యానికి అంతిమ దగ్గర ప్రకృతి అందుకే ప్రతి ఒక్క పౌరుడు భారతదేశ ప్రతి ఒక్క పౌరుడు కూడా మరి మాద పార్టీ అయిన బీజేపీని ఓడించే క్రమం లోపల మనందరం కూడా చైతన్యం కావడానికి రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ప్రజాస్వామ్యం కాపాడుకోవడానికి ఇప్పుడు మనం రాజ్యాంగ పరిరక్షణ చైతన్య రాలని బలచత్ చౌరస్తా నుంచి మరి చౌరస్తా చౌరస్తానికి చౌరస్తా వద్దకు ర్యాలీ తీయడం జరిగింది మిత్రులారా ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామ్యం నడుస్తున్నది ఇక్కడ ఈ భారతదేశం లోపల అది ఇంట్లో ప్రజాస్వామ్యం నడుస్తుంది అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగానికి ప్రత్యామ్నాయంగా మరి ఆర్ఎస్ఎస్ రెండవ చీఫ్ అయిన నోల్వార్తలను రచించిన వన్స్ ఆఫ్ థాట్స్ అనే గ్రంథాన్ని కూడా తీసుకొచ్చి మరి ఆ ఈ భారత రాజ్యాంగం ప్లేస్ లోపల దాన్ని మరి పెద్ద క్రమం ఏర్పడుతుంది కాబట్టి మరి కుట్రలు అందరూ ఎండగట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని ఓడించాలని ఇక్కడ మాట్లాడుతున్నావరంటే రాజ్యాంగం మాకు ఒక హక్కు కలుగుతుంది కానీ మీరేం చేస్తున్నారు బీజేపీ వార్తాండలందరినీ జిల్లాలో ఇస్తారు చిత్రహింసలు చేస్తా ఉన్నారు కేసులు వచ్చి భయపెట్టిస్తా ఉన్నారు ప్రతిపక్షాలను లేకుండా చేయాలనుకుంటారు చివరికి ఒకే దేశం ఒకే ఓటు ఒకే ఎన్నిక అనేటువంటి ఉంటే ఒక నిరంతర పరిపాలన కొనసాగించడం కోసం ఒక వ్యక్తి ఎలకాలం ఇవ్వడం కోసం మొత్తం రాష్ట్రాలకు ఉన్నటువంటి ఉనికిని మొత్తం వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను పారరాయడం కోసం ఈ మొత్తం ఈ కుట్ర పనుతా ఉన్నది ఇప్పటికే ఈ దేశంలో దక్షిణ భారతదేశం గత డెబ్బై సంవత్సరాలు ఇచ్చే నిర్లక్ష్య పూరైతా ఉన్నది మరోసారి దక్షిణ భారతదేశంలో ఒక ఒక రాముడు బొమ్మ పెట్టుకొని అవుతున్నారు జాగ్రత్త